ఎంత ఫులుష్ పనిచేశావు మోహన్! చేతికి దొరికిన హంతకుని వదిలేశావా?
లేదు, అతను హంతకుడు కాదు.
ఆ నమ్మకంతోనే వదిలేశావన్నమాట.
నా నమ్మకం వేరు, నా ఉద్యోగం వేరు డాడీ.
అంటే నమ్మకం లేని ఉద్యోగం చేస్తున్నావా, లేక నీ ఉద్యోగం మీద నీ నమ్మకాన్ని రుద్దుతున్నావా?
నేను ఎలాంటి వాడిని మీ అంతరాత్మకు తెలుసు.
తెలుసు. నువ్వు వదిలిపెట్టిన వాడు నీ స్నేహితుడని తెలుసు. అతని చెల్లెల్ని నువ్వు ప్రేమిస్తున్నావని కూడా తెలుసు.
అతన్ని నేను వదిలేదు. అతను మంచి కోరి ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా పారిపోయాడు పాపం. I'm so sorry for him.
నాకు కావాల్సింది అతని మీద నీకున్న సానుభూతి కాదు, అతను కావాలి. ఈ క్షణం నుంచి నువ్వు ఆ ప్రయత్నంలోనే ఉండాలి. అతనే హంతకుడని నా నమ్మకం. ఏమిటా నవ్వు?
ఏం లేదు, ఒకప్పుడు అసలైన హంతకుల్ని ఆధారాలతో సహా రుజువు చేయాలని నేను ప్రయత్నిస్తే వాళ్ళంతా పెద్ద మనుషులని నేను నమ్మనని మీరు అన్నారు. ఇప్పుడు ఒక సామాన్యుని నేను మంచివాడంటే మీరు నమ్మలేకపోతున్నారు. ఇద్దరం పోలీసు అధికారులమే అయినా there is some difference in us my dear daddy. మన మధ్య చాలా వ్యత్యాసం ఉంది.
దాన్ని అగాధం చేసుకోవద్దు. Do what I say.
Yes.
Good morning sir.
Good morning.
Record చేసి వింటారా?
ఎస్.
మీరేం కంగారు పడకండి. ఆ పారిపోయిన వాడిని ఎలాగైనా పట్టుకొని ఫోటోగ్రాఫర్ మర్డర్ కేసు అతని మీద వేస్తే మనమందరం సేఫ్గా ఉంటాం.
ఓకే, అడుగడుగునా పోలీసుల్ని కాపలా పెట్టాను. వాడు ఎక్కడున్నా వలేసి పట్టుకుంటారు.
ఆపరేటర్, ఈ రెండు నెంబర్ల నుంచి వచ్చే ప్రతిదీ రికార్డు కావాలి.
Okay sir.
Thanks.
ఇతను హంతకుడా?
అవును మేడం, ఇతను ఓ ఫోటోగ్రాఫర్ని దారుణంగా హత్య చేశాడట. పోలీసుల చేతిలో నుంచి తప్పించుకుని పోయాడట. ఇప్పుడు కనిపిస్తే అతన్ని అరెస్ట్ చేసి నిర్దాక్షిణ్యంగా ఉరితీస్తారట.
నేను అప్పుడే అనుకున్నాను వీడు ఏ హంతకుడో దొంగో అయి ఉంటాడని.
మేడం, వీడు మీకు ముందే తెలుసా?
తెలుసు. ఒకరోజు రాత్రి మా విజయ్ గదిలో దూరాడు. వెంటనే పోలీసులు అతన్ని వెంటాడుతూ వచ్చారు. చివరికి నా నుంచి వాళ్ళ నుంచి కూడా తప్పించుకు పారిపోయాడు. ఏ దుర్ముహూర్తాన వాడి మొహం చూచిందో మా విజయ్ చేసుకుంటే వాణ్ణి చేసుకుంటానని పట్టుపట్టింది.
అయ్యయ్యో, మీ ఆస్తి పరువు ప్రతిష్ట ఎక్కడా, వాడెక్కడా? ఇప్పటికైనా వాడి రంగు బయటపడింది. వాడిని మర్చిపోమని చెప్పి మీ అమ్మాయి గారికి నచ్చ చెప్పండి.
అంతేకాదు గిరీష్, వెంటనే పెళ్లి కూడా చేసేయాలి. ఎక్కడో ముక్కు ముఖం తెలియని కొత్త సంబంధాలకు వెళ్ళదలుచుకోలేదు. నీ అన్న కొడుకు కిషోర్కి ఇచ్చి చేద్దాం అనుకుంటున్నాను.
మేడం, ఇంకొకసారి బాగా ఆలోచించండి.
బాగా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను. నీకేమైనా అభ్యంతరమా?
అబ్బే, అభ్యంతరం ఏం లేదు. కానీ తమతో ఓసారి నోరు జారి విషయం మనవి చేసుకున్నప్పుడు తమరు.
నాకు గుర్తుంది గిరీష్, అప్పటి పరిస్థితి వేరు, ఇప్పటి పరిస్థితి వేరు. అందుబాటులో ఉన్న అయినవాణ్ణి కాదని కాని వాడి కాళ్ళు పట్టుకోదలుచుకోలేదు. పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఇచ్చాయి.
నా మీద ఇంత నమ్మకం ఉన్నందుకు మీకు చాలా చాలా thanks madam. Thanks. వెళ్ళొస్తాను.
విజయ, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
అదేమిటమ్మా కొత్తగా అడుగుతున్నావు?
ఇక నుంచి నువ్వు పాత విజయవు కావు కాబట్టి.
అంటే?
త్వరలో నీకు పెళ్లి నిర్ణయించాను.
పెళ్ళా? ఎవరితో?
కిషోర్తో.
అమ్మా, ఆ హంతకుడితో నా పెళ్లి?
నోర్మయ్, ఎవడు హంతకుడు? తొలి చూపులోనే వలచాను, మతిపోయి నిలచాను, అతను లేందే బ్రతకలేను అని ఎంత చెప్పినా వినకుండా ఎవడి కోసం కలవరించి చస్తున్నావో వాడే హంతకుడు. చూడి పేపరు.
అక్కర్లేదు, పేపర్లో రాసినవన్నీ నిజం అనుకోవడం పొరపాటు. అతను హంతకుడు కాదు.
కానీ కాకపోని అతడు హంతకుడని అటు పోలీసులు ఇటు లోకం నమ్మిన తరువాత ఏ క్షణాన పట్టుబడినా అతన్ని ఉరితీయక మానరు. ఒకవేళ అతను నిరపరాధినేని రుజువు చేసుకుని బయటపడినా అంతటి అప్రతిష్ట పాలైన వాణ్ణి నేను అల్లుడుగా అంగీకరించను.
అమ్మా, నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు.
పొరపాటు పడ్డది పడుతున్నది నువ్వు
కాదు కాదు, నిజం తెలిస్తే నువ్వు అలా మాట్లాడవు.
ఏమిటా నిజం?
అసలు హంతకులు గిరీష్, అతని కొడుకు కిషోర్ అన్నదే నిజం. గిరీష్ దారుణంగా హత్య చేశాడన్నది నిజం. నాన్న మావయ్య యాక్సిడెంట్ వల్ల చనిపోలేదు.
విజయ,
హత్యలే కాదు, నమ్మక ద్రోహమే కాదు, మన హోటల్ పరువును ప్రతిష్టను అడ్డుగా పెట్టుకుని వాళ్ళిద్దరూ అండర్ గ్రౌండ్ లో నల్లబజారు నడుపుతున్నారన్నదే నిజం.
విజయ,
నువ్వు హంతకుడిని భ్రమిస్తున్న గోపి ఎవరో కాదు, వీళ్ల కుట్రలు బయట పెట్టడానికని ప్రాణాలకు తెగించి వాళ్ళ నేరాలు పరిశోధిస్తున్న గోపీకృష్ణ ఎవరో కాదు, రంగనాథం మావయ్య కొడుకన్నదే నిజం.
విజయ, ఏమిటి నువ్వు అనేది?
ఉన్నమాటేనమ్మా. శాంతమ్మత్తయ్య, గోపి, సరోజ ఈ ఊర్లోనే ఉన్నారమ్మా. నా స్నేహితురాలు సరోజ ఎవరో కాదు, గోపి చెల్లెలే. ఒక్కసారి వాళ్ళని కలుసుకుని మాట్లాడితే నిజానిజాలేమిటో నీకే తెలుస్తుంది. నిప్పేదో ఉప్పేదో నీకే అర్థమవుతుంది.
కాస్తలో ఎంత తొందరపడిపోయాను. శాంతమ్మోదిని వెంటనే కలుసుకోవాలి. ఎలా ఉన్నదో ఏమో పాప.
కాదు కాదు, వాడు అలాంటి వాడు కానే కాదు. నా బిడ్డ హంతకుడు కాదు. వాడినెవరో మోసం చేశారు, వాడి మీద అపనింద వేశారు, అపనింద వేశారు.
ఏడవకమ్మా, అన్నిటికీ దేవుడే ఉన్నాడు.
సరోజా, డాక్టర్ని తీసుకొచ్చాను.
అలాగా పాపం, మా మీద ఎంత దయ. మా అన్నయ్యను హంతకుణ్ణి చేసి కంటికి కనిపించకుండా తరివి కొట్టి, ఇంటికి రాకుండా కాపలా పెట్టి, మా అమ్మ చచ్చిందో బ్రతికిందో చూసిపోదామని వచ్చారా?
సరోజా, నువ్వు పొరపాటు పడుతున్నావు. మీ అన్నయ్య నా మాట వినకుండా పారిపోయి హత్యానేరాన్ని నెత్తినేసుకున్నాడు. ఇప్పటికైనా గోపి దొరికితే నిర్దోషం నేను నిరూపిస్తాను.
నిర్దోషని నిరూపిస్తారా మీరా? మా అన్నయ్య పోలీసుల్ని నమ్మకూడదంటే ఏమో అనుకున్నాను, మీ బుద్ధి చూపించారు.
సరోజా, నువ్వు ఆవేశంలో ఉన్నావు. నా విషయం తర్వాత, ముందు అమ్మకి ట్రీట్ చేసి బతికించని.
అక్కర్లేదు, మా అమ్మను నేను బ్రతికించుకోగలను. మీరు వద్దు, మీ డాక్టర్ వద్దు, దయచేసి వెళ్ళిపోండి. మర్యాదగా వెళ్ళకపోతే మా అమ్మ కంటే ముందు నేనే తలపట్టుకుని చచ్చిపోతాను.
All right, come on doctor.
అమ్మా.
కానిస్టేబుల్స్, సాయంత్రం వరకు చూద్దాం. తల్లిని చూడటానికి రావచ్చు. Be careful.
Yes sir.
నేనే శాంతాదేవి, నీ అజ్ఞాతవాసం పూర్తి చేయడానికి వచ్చాను.
డాక్టర్, ఇదిగో మా అమ్మ, కాపాడండి doctor. Doctor,
It's too late. కొన్ని క్షణాల క్రితమే ప్రాణం పోయింది.
వదినా, వదినా.
ఏడవకమ్మ, అన్నయ్య బదులు నేనే కొరివి పెడతాను, వచ్చు, ధైర్యం తెచ్చుకో.
తప్పించుకున్నాడు. కమాన్, ఎక్కండి.
Malini, ఓ చిన్న సాయం చేయగలవా?
ఓయ్ చెప్పండి.
నువ్వు పిక్చరైజ్ చేసిన ఫిల్మ్ దొరికింది, దీన్ని ప్రొజెక్ట్ చేసి చూడాలి.
రండి, ఈ కూల్ డ్రింక్ తీసుకోండి. రక్తం.
అవును, రక్తం. వాడి రక్తం తాగుతాను. I will kill that bastard.
ఆవేశపడకండి, ఎవరు వస్తున్నట్టున్నారు.
అతను ఎక్కడ?
ఎవరు?
Krishna, గోపీకృష్ణ.
నాకు తెలీదు, ఇక్కడికి రాలేదు. ఎందుకు?
అతను హత్య చేశాడు.
అలాగా, వస్తే ఫోన్ చేస్తాను.
ఓకే. ఇక్కడ ఎవరు లేరు sir. I see. Okay, thank you. Come on.
అమ్మయ్యా.
అమ్మగారు! ద్రోహి, నమ్మించి ఎంత నాటకం ఆడావురా.
I'm sorry madam, నాటకం అయిపోయింది. మంగళం పాడటానికే వచ్చాం. రేపు మా వాడికి మీ విజయ్కి మా హోటల్ గగన్ మహల్లో పెళ్లి.
నోర్మయ్, అది నీ వల్ల కాదు.
కిషోర్, మనకు కావాల్సిన పిట్ట కూడా ఈ గుడ్డులోకే వచ్చి చేరింది. చూస్తానే, అందరినీ కట్టిపారేయండి.
ఆ రివాల్వర్లు కింద పడేయండి, లేకపోతే.
అందరిని తీసుకెళ్ళండి. హలో, ఎస్,
అందరూ మీ విషయంలోనే ఉన్నారన్నమాట. ఓకే,
రేపే పెళ్ళి. మీ సహాయం
ఎప్పుడూ ఉంది, కానీ మీ ప్రామిస్?
అదే ఉంటుంది. Thank you.
Thank you.
No mission sir.